అధ్యాయం పదవచనం, నలభై ఒకటవ అధ్యాయము పదవచనం. భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనలో నుండి పీల్చుకొనిన వాడా, నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకము, నేను నీ దేవుడనై ఉన్నాను. దిగులు పడకము, నేను నిన్ను బలపరతును. నీకు సహాయము చేయువాడను నేనే, నీతియు నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. అన్ని కన్ఫర్మేషన్, అన్ని ప్రవచనాలు జరగడానికి దేవుడు ఆయన కాపుదల, ఆయన కంచ ఒకవేళ మనకు గనక వేయకపోతే మనం వీటన్నిటిలో ఇరుక్కుపోయేవాళ్ళం. కానీ పదకొండవ వచనం చూద్దాం. నీ మీద కోపపడు వారు అందరూ సిగ్గుపడి విస్మయమొందెదరు, నీతో వాదించు వారు మాయమై నశించెదరు. నీతో కలహరించు వారిని నీవు వెదుకుతువు గాని వారిని కనుగొనలేకపోదువు. నీతో యుద్ధము చేయు చేయువారు మాయమైపోవుదురు, అభాగులవుదురు. నీ దేవుడైన యెహోవానగు నేనే, భయపడకుము, నేను నీకు సహాయం చేసేదని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనిచున్నాను. దేవునికి స్తోత్రం. ఆయన కుడి చేయి, ఆయన బలము. మనం వెతుకుతామంట, అయ్యో వీళ్ళు కావాలి, వాళ్ళు కావాలి, వీళ్ళు మనోళ్ళు, వాళ్ళు మనోళ్ళు అంటే దేవుడు అంటాడంట, నేను నీకు ఆత్మనిచ్చిన కదా, నువ్వు నా సంబంధి, ఆత్మ సంబంధి. శరీర సంబంధులు మనతో పని చేయడానికి దేవుడు ఎక్కడ అవకాశము ఇవ్వడంట. ఎందుకు ఇవ్వడు? యెషయా నలభై రెండో అధ్యాయము మొదటి వచనం చూద్దాం. నలభై రెండో అధ్యాయము మొదటి, ఇదిగో నేనే ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకుని వాడను, నా ప్రాణమునకు ప్రియుడు, అతని అందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్ని జనులకు న్యాయము కనపరచు. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి కార్యం దగ్గర దేవుడు మనకి సహాయతనిస్తూ, అనుగ్రహం దయచేస్తూ, ఆయన ఇచ్చిన గొప్ప కార్యాలు, గొప్ప అద్భుతాలు మన జీవితాలలో చేయడానికి ఆయన మేలులతో, దీవెనలతో, ఆశీర్వాదాలతో ఆయన ఒకటే మాట చెప్తాడు. యెషయా నలభై మూడో అధ్యాయము మొదటి వచనం. అయితే యాకోబు నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇజ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చినాడు, నేను నిన్ను విమోచించున్నాను, భయపడకు, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడయ్యుందును, నదుల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లిపారవు. నీవు అగ్ని కాలువల యొద్ద నాటబడిన నివరంజి చెట్టు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు. ఒకడు నేను యెహోవా వాడను, మరి ఒకడు యాకోబు పేరు చెప్పును, మరి ఒకడు యెహోవా వాడని తన చేతితో రాసి ఇజ్రాయేళ్ళ పేరు, దేవునికి స్తోత్రం, మారు పేరు పెట్టుకుని ఇజ్రాయేళ్ళ రాజైన యెహోవా వారి విమోచకుడైన సైన్యములకు అధిపతియగు ఇలా యెహోవా ఇలాగ సెలవిచ్చు, నేను మొదటి వాడను, కడపటి వాడను, నేను తప్ప ఏ దేవుడును లేడు. ఆదిలోనున్న జనమును నియమించినది మొదలుకొని నేను తెలియజేయుచు వచ్చినట్లు ఎవ్వరు కూడా తెలియజేయలేరు, ఎవరు కూడా ఏమి చెప్పలేరు. దేవునికి మహిమ కలుగును గాక. కేవలం దేవుని ఆత్మతోటి మన సంతోషము, సమాధానము, ఆనందము ప్రతి దగ్గర కూడా ఆయన కార్యాలు చేస్తాడంట. ప్రతి దగ్గర కూడా అద్భుతాలు చేస్తాడంట. ఎక్కడ ఏమి చేయడానికి, కార్యాలు తిప్పికొట్టడానికి ఎవరికి అవకాశం లేదు. యెషయా నలభై మూడో అధ్యాయము పదమూడవ వచనం. ఈ దినమున మొదలుకొని నేనే ఆయనను, నా చేతిలో నుండి విడిపించగలవాడు ఎవడూ లేడు. నేను కార్యం చేయగా విప్పివేయవారు ఒక్కరు కూడా లేరంట.
ఆమేన్.
ప్రతి ఒక్క కార్యం ఆయన మూలంగా, ఆయన ద్వారానే. ఆయన లేకుండా ఏది చేయదు. మనం ఎంత అనుకుంటాం ఇదైతే బాగుండు, అదైతే బాగుండు, కానీ ఆయన అంటాడు నేనున్నా కదా, నేనే సమస్తం చేస్తాను. ప్రతి దాంట్లో మనం సురక్షితపరిచి మన జీవితానికి ఒక ఆధారం ఇచ్చి, మనకు ఆరోగ్యం ఇచ్చి, మనల్ని స్వస్థపరిచి బలపరిచి నడిపిస్తూ మన బిడ్డలంతా ఆయనే ఆశీర్వదిస్తాడు. ఎవరిస్తారు కన్ఫర్మేషన్? మనకి ఎవరు చెప్తారు గ్యారంటీగా నీ బిడ్డల్ని నేను ఆశీర్వదిస్తా? ఆయన అంటే నీ పిల్లల్ని నేను ఆశీర్వదిస్తాను. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఆమేన్.
తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. పరమ తండ్రి నీకు స్తోత్రం, పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రం. బలమైన దేవ ఆత్మ ద్వారా నింపి ఆత్మ కార్యాలు జరుగును గాక. ప్రభువా, మేమైతే నాయన నార్మల్ మనుషులమని లోకం ఆశ్చర్యపోతుంది.